వైఫల్యం చెందింది? We are clear, numbers తో సహా మాట్లాడుతున్నాం మేము.
శ్రీకాంత్ గారు, మేము కూడా అసమర్థులు దద్దమ్మలు అని మాట్లాడగలుగుతాం.
కియా లాంటి కంపెనీని తీసుకొచ్చింది మేము. వీళ్ళు చెప్పినటువంటి కంపెనీ ఏదో నాకు చూపించండి. ఇవాళ అరే ఉత్తరాంధ్ర, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం శ్రీకాంత్ గారు ఒక్క నిమిషం.
జ్యోత్స్న గారు వన్ సెకండ్, జ్యోత్స్న గారు one second, one second. No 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 no, మీకు సబ్మిషన్ ఏదో చెప్తున్నారు.
ఉత్తరాంధ్రని మేము
One second.
let me complete. నేను ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని మేము ఆ రోజున ఉత్తరాంధ్ర ప్రాంతంలో మేము ఆ రోజున బ్రహ్మాండమైనటువంటి కంపెనీలు తీసుకొచ్చి, బ్రహ్మాండమైనటువంటి ఇది తీసుకొచ్చి, ఒక అరకు కాఫీని మేము ప్రపంచవ్యాప్తంగా మేము పబ్లిసైజ్ చేస్తే, వీళ్ళు వాళ్ళ రోజున ఉత్తరాంధ్రని ఏం చేశారు? గంజాయి క్యాపిటల్ గా మారుస్తాడు. సిటీ ఆఫ్ డెస్టినీ వైజాగ్ ఇవాళ ఏమైంది? సిటీ ఆఫ్ డిస్ట్రక్షన్ గా తయారైంది. ఎవరు బాధ్యులు సార్ దీనికి? 500 కోట్లు పెట్టి ప్యాలెస్ కట్టుకున్నారు. ఎందుకు కట్టుకున్నారంటే, ఎందుకు చెప్పానంటే పరిపాలన రాజధాని అంటాడు, తర్వాత కాదంటాడు. అంటే అష్టాచమ్మ ఆడుకోవడానికి కట్టుకున్నాడు అక్కడ వైజాగ్ లో. దేనికి కట్టుకున్నాడు సార్? అంటే అడిగేవాడు లేడని, లేకపోతే ఎవరు ప్రశ్నించరనా? What is that? నేను again I'm telling you, Chandrababu Naidu గారు ఇవాళ రోజున ప్రశ్న ఎక్కడైతే మాట్లాడుతున్నారో ప్రతి దగ్గర is very clear.
జ్యోత్స్నా గారు, మీరు దబాయించేంత మాత్రం అది నిజమైపోదండి.
మా ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది
మీరు దబాయించేంత మాత్రం అది నిజమైపోదు.
సార్? వేణుగోపాల్ గారు, మీరు మాట్లాడడం నేను మాట్లాడడం ఎందుకు సార్?
రాష్ట్ర ప్రజలు మీకు ఎందుకు 23 సీట్లు ఇచ్చారో దాన్ని చెప్పండి.
మీరు సార్ వినండి వినండి, మా ప్రభుత్వ హయాంలో మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు వస్తారు, పోనీ దేవినేని ఉమా గారు వస్తారు, ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద అంబటి రాంబాబు రమ్మనండి సార్.
pawan kalyan ఎందుకు విమర్శించాడో, మోడీ గారిని ఎందుకు విమర్శించాడో, అవినీతి పరుడు చంద్రబాబు నాయుడు అని, అక్రమార్కుడు, మద్యంలో అవినీతి, మట్టిలో అవినీతి, ఇసుకలో అవినీతిని ఎందుకు మాట్లాడినాడో అవన్నిటికి సమాధానం చెప్పండి.
డయాఫ్రమ్ వాళ్ళకి స్పెల్లింగ్ చెప్పమనండి సార్ ఆయన్ని. డయాఫ్రమ్ వాళ్ళకి స్పెల్లింగ్ చెప్పమనండి అంబటి రాంబాబుని.
మీరు ఈ రోజు ఏదైతే కూటమిగా బయలుదేరుతున్నారో వాళ్ళే విమర్శించారు.
ఒక్కొక్కడు వచ్చి మాట్లాడతాడు. ఏం మాట్లాడతారు సార్?
ఆ రోజు మీ ముఖాన్ని వాళ్ళే ముంచేశారు చంద్రబాబు నాయుడు ముఖాన.
ఏం చేశారు సార్?
మోడీ గారు ఏటీఎం లాగా వాడాడు చంద్రబాబు నాయుడు గారు రాజధాని అని చెప్పి పోలవరం అని.
ఏం చేశారు చెప్పండి? 25 టన్నుల కొకేన్ వచ్చింది రాష్ట్రంలోకి. ఏం చేస్తున్నారు? గుడ్డిగాడిద పళ్ళు తవ్వుతున్నారా?
మళ్ళీ ఈ రోజు నీతులు మాట్లాడుతున్నారు మీరు మా పైన మాట్లాడితే బురదలేదు.
25 టన్నుల కొకేన్ సార్ రాష్ట్రంలోకి. ఏమనుకుంటున్నారు అసలు? 25 టన్నుల కొకేన్ రాష్ట్రంలోకి వస్తే ఏం చేస్తున్నారు మీరు?
అవునండి, మోడీ ఏం విమర్శించాడు, pawan kalyan ఏం విమర్శించాడు?
మీ ప్రభుత్వం నుంచి ఎందుకు మాట్లాడలేదు? మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి హోంశాఖ మంత్రి ఎక్కడ పోయారు? నిద్రపోయారా ఇంట్లో? ఏం చేస్తున్నారు? ఎందుకు మాట్లాడట్లా? Isn't it point of concern for the state of Andhra Pradesh? ఎందుకు మాట్లాడరు? ఏం మేము అడగకూడదా ఇవాళ? అరే రాష్ట్రంలో మీరు ఇవాళ మద్యం విచ్చలవిడిగా, గంజాయి విచ్చలవిడిగా, land mafia, sand mafia, mining mafia, ప్రతిదీ మాఫియానే, లిక్కర్ మాఫియా.
అంత మొదలు పెట్టింది మీరేండి దాన్ని. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు దాని కోకటి వేలతో వెలుగు తీస్తారట బయట.
మరి మీరేం చేస్తున్నారు సార్? సరే ఓహో, మేము మొదలు పెట్టాం, మీరేం చేస్తున్నారు? ముందర తీసుకెళ్తున్నారా?
మద్యం కానీ, మాఫియా కానీ, అవినీతి కానీ చంద్రబాబు నాయుడు గారే బ్రాండ్ అంబాసిడర్.
మేము మొదలు పెడితే మేము ముందర తీసుకెళ్తున్నారా? అయితే హారతులు పడుతున్నారా? ఎవడైతే చేస్తున్నాడో హారతులు పడుతున్నారా వాళ్ళకి? ఏం మాట్లాడతారు సార్? ఎవడు చేస్తున్నాడు వాళ్ళకి హారతులు పడుతున్నారా మీరు? మర్డర్లు చేసినా పక్కన నిలబెట్టుకొని తిరుగుతారా?
అదే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినాడు చంద్రబాబు నాయుడు కాబట్టి పక్కన పెట్టి 23 సీట్లు ఇచ్చారు.
మర్డర్లు చేసినా మీరు ఇవాళ సీట్లు ఇస్తారా సార్? నేను ఒకటే, ఏం సర్వనాశనం చేశాడు సార్?
ఈసారి అది కూడా రాదు.
మీరు తీసుకొచ్చిన ఒక కంపెనీ చెప్పండి. అరే మా ప్రభుత్వ హయాంలో మేము 10 లక్షల ఉద్యోగాలు తీసుకొచ్చాం. మీరు ఎన్ని లక్షల ఉద్యోగాలు తీసుకొచ్చారు చెప్పండి? నేను చెప్తున్నా కదా, ఇన్ని లక్షల మందికి ఫీజు రీంబర్స్మెంట్ ఇచ్చామన్నాం. మీరు ఎన్ని లక్షల మందికి ఇచ్చారో చెప్పండి. అరే అమ్మ అని చెప్పి సగం మంది పిల్లల్ని వాళ్ళ రోజున మీరు రోడ్డు వేస్తున్నారు. 15,000 అన్నారు, మళ్ళీ దొబ్బ పెట్టి అందులోంచి 2,000 దొబ్బేశారు. ఎందుకనంటే ఫండ్ ఇట. మరి అది తెలీదా ముందర? ఆ రాజధాని, అయ్యో నా రాజధాని, నేను ఇక్కడ ఇల్లు కట్టుకుంటా అన్నాడు అమరావతిలో. అమరావతిలో కనీసం ఒక ఇటుక వేయలేకనట్టి ఒక అసమర్థుడు అక్కడ కూర్చున్నాడు ముఖ్యమంత్రిగా.
Yeah yeah జ్యోత్స్న గారు, ఎస్, యా
మాట్లాడితే మళ్ళీ కోపాలు వచ్చేస్తాయి, ముఖ్యమంత్రిని అంటారా అంటారు. అన్ని తప్పులు, చేసేవన్నీ తప్పులే.
జ్యోత్స్న గారు, yes yes yes.
శ్రీకాంత్ గారు, I tell you Srikanth గారు, I'm outside in the meeting. My final concluding point is only one. రేపు పొద్దున్న ప్రజలు మూతోడు జవాబు అంటారు చూసారా?
వినండి, మీరు చెప్పింది మేము విన్నాం కదా, మేము చెప్పేది కూడా వినండి మీ అవినీతి గురించి.
మూతోడు సార్. ఇది మాత్రం పక్కా రాసి పెట్టుకోండి సార్.
మీరు ఇద్దరే మాట్లాడుకుంటే మరి మీకేంటి?
జూన్ 4 తర్వాత ఇదే వేణుగోపాల్ గారిని.
తీసుకుంటాం, మీ వర్షన్ తీసుకుంటా, ప్రజలు వింటున్నారు.